ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పే సందేశం కంటే ముందుగా బాబాగారు చెప్పే కొన్ని మాటలనైతే ఇప్పుడు మనం గుర్తు చేసుకుందామండి. ఈ రోజుల్లో ప్రజలు కాస్తైనా కూడా దేవుని పట్ల భక్తి శ్రద్ధలు లేకుండా కాలం గడుపుతున్నారు. క్షణికమైనటువంటి మోహావేశాలలో పడి కొట్టుకుపోతున్నారు. సత్సంగాలపై ధ్యాస నమ్మకాలు లేవు. సత్యాలు మాట్లాడుతూ ధర్మాన్ని ఆచరించమంటే అసత్యాలు చెబుతూ అధర్మంలో తేలిపోతున్నారు. భక్తి మార్గం నిలుపుకుంటే మీకే శ్రేయస్కరం. నా ప్రయత్నాన్ని నేను ఎప్పుడూ కూడా చిత్తశుద్ధితోనే చేస్తాను. పుడుతున్నాము, తింటున్నాము, కాలయాపన చేస్తున్నాము. పుట్టడం, ఆయుష్ ఉన్నంత వరకు జీవించడం ఇదేనా నా జీవితం? మన జీవితానికి గమ్యం అంటూ ఉండనవసరం లేదా? సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి గమ్యాన్ని నిర్ణయించుకునే దాన్ని చేరే వరకు ప్రతి ఒక్క మనిషి తప్పకుండా ప్రయత్నించాలి. మనిషి తానంతట తానుగా తెలుసుకోలేనంత వరకు, గమ్యాన్ని నిర్దేశించుకోలేనంత వరకు జ్ఞానం లేనట్లే. గమ్యం తెలిసిన వాడే జ్ఞాని. సద్గురు బోధనలు వింటే, వాటిని పాటిస్తే జీవితమంతా కూడా సార్థకమవుతుంది. నీ మాటకు, నీ సంకల్పానికి నీకు ఉన్న బలాన్ని ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించి బలమైనటువంటి ఆయుధం ఏదీ లేదు అని గుర్తుంచుకో. దైవం మనుష్య రూపేణా అంటారు కదా, దైవం ఎక్కడో లేదు, మనిషి రూపంలోనే మన దగ్గరే ఉంటుంది. మనల్ని నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లి, ఈ భౌతికమైన శరీరధారుణకు అవసరమైనటువంటి తండ్రి, మన చుట్టూ ఆవహించి ఉన్నటువంటి చీకట్లు, అజ్ఞానం తొలగించేటటువంటి చదువు, మనకు సేవకు అవకాశాన్ని కల్పించేటటువంటి అతిథి, భగవత్ స్వరూపం అతిథి, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క స్వరూపాలే. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా ఏది కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుస్తాను. అందులో ఎటువంటి సందేహం కూడా నీకు అవసరం లేదు. దేవిభ్యబాణంగా వెలిగేటటువంటి కాంతి కూడా దీపపు చమురు అయిపోగానే ఆ కాంతి క్షీణిస్తుంది. మనిషి ఎంత ఎత్తుకు ఎదుగుతున్నా కూడా ఒకనాటికి తాను చేరుకునేటటువంటి స్థలం భూమే. అందుకే మానవ జీవితం ఎంతటి అపరిపూర్ణమైనదో తెలుసుకొని మెలగాలి. ప్రతి ఒక్కరూ తనలో దాగి ఉన్న జ్ఞానాన్ని వెలికి తీయాలి. విధిరాతను సైతం ఎదిరించగల శక్తి నీలో, నీ పనిలో ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా సరే ఏ రోజుకైనా నీకు అంతా మంచే జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా సరే ఏదో ఒకరోజు పతనం కాక తప్పదు. అందుకే విధిరాత కన్నా కూడా కర్మఫలం చాలా గొప్పది. దేవుని పట్ల విశ్వాసం ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకండి.
తోటివారిలో ఉన్న మంచి మాత్రమే చూడండి. వారిలో ఉన్న చెడ్డ లక్షణాలను నువ్వు ఏమాత్రం పట్టించుకోవద్దు. మనకు మనం మంచిగా ఉన్నామా లేదా అన్నది మాత్రమే చూసుకోవాలి. మనల్ని మనం పరిరక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోతూ ఉండాలి. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైన ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఒకే ఒక్క నిమిషం నన్ను నమ్మి ఈ చిన్న వాగ్దానం చెయ్యి. మరో నిమిషంలోనే నీ సాయి నీ ప్రక్కనే ఉంటాడు. ఈ అదృష్టాన్ని దూరం చేసుకోవద్దు తల్లి అని బాబాగారు మన కోసం ఒక చిన్న సందేశాన్ని అయితే ఇస్తున్నారండి. ఇది విన్నాక ఎలా ఉండాలి, జీవితంలో ఎలా మసులుకోవాలి, ఎక్కడ తప్పు చేస్తున్నామో, మన ప్రవర్తనలో ఏదైనా తప్పు ఉందా, దానిని ఎలా సరిదిద్దుకోవాలి అని బాబాగారికి ఒక చిన్న వాగ్దానం అయితే ఇద్దాము. ఈరోజు అలా ఇచ్చిన మరుక్షణం బాబాగారు ప్రక్కనే ఉంటారని ఈ సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. మరి ఆ సందేశం ఏమిటో కొన్ని మాటల ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధనం ఉందని, బలం ఉందని ఎదుటివారిని ఎప్పుడూ కూడా కించపరచకూడదు. తనకు తాను ఎప్పుడూ కూడా గర్వపడకూడదు. నేనే ధనవంతుడినని మీరు అనుకుంటే మీకంటే ఎక్కువ ధనవంతులైన వారు, గొప్పవారు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. సాయంకాలం వేళ మిణుగురు పురుగులు బయటకు వచ్చి వెలుగులు నింపుతున్నాయి అని భావిస్తాయి. కానీ నక్షత్రాలు ఆకాశంలో రావడంతో మిణుగురు పురుగు యొక్క గర్వం పటాపంచలవుతుంది. మెరిసే తారలు మేమే ప్రపంచాన్ని వెలుగునిస్తాయి అని మురిసిపోతూ ఉంటాయి. కానీ చంద్రోదయం తర్వాత తారల వెలుగు మందగిస్తుంది. కాకపోతే ఆకాశంలో కనిపించే చంద్రుడు తన వల్లే ప్రపంచం సంతోషంగా ఉందని, మొత్తం భూమిని తానే వెలుగుతో నింపుతున్నానని అనుకుంటాడు. కానీ ఆ తర్వాత తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యోదయం వెలుగులు చూసి చంద్రుడు ఉన్న చోటి నుండి తెలియకుండానే పోతాడు. ప్రపంచానికి మేమే గొప్ప అని ఎప్పుడూ చెప్పుకోకూడదు. కాబట్టి దీని ద్వారా బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారో ఇప్పటికే మీకు అర్థమైందనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనకు ఉన్నదానితో తృప్తి పడాలి. అలాగనే ఉన్న బంధాలను దూరం చేసుకోకూడదు. అందరితోనూ సంతోషంగా, ఆనందంగా ఉండాలి. అందులోనూ మీ చుట్టూ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటూ మేమే గొప్ప, మేమే గొప్ప అని చెప్పుకోకూడదు. ఎప్పుడైతే భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి చెంది అణిగిమణిగి ఉంటారో వారికి ఆర్థికంగా సదా ఎలాంటి సమస్యలు లేకుండా ఆ భగవంతుడు ఎల్లకాలం తోడు ఉండి కాపాడుతూ వస్తాడు. కాబట్టి బాబాగారు చెప్పిన సందేశం ద్వారా ఎవరైతే అలాంటి భావనతో ఉన్నారో వారందరూ సాయికి ఈ రోజు నుండి వాగ్దానం అనేది ఇస్తున్నారని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ గర్వం ఉన్నవారికి అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. కాబట్టి వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని గుర్తుంచుకోండి. ఈ వీడియోలో బాబాగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ గర్వం నుండి దూరంగా ఉంటామని వాగ్దానం చేస్తున్నాము కదూ. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పినటువంటి మాటలు, సందేశం మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.